మీకు ఇక్కడికి వచ్చి మాట్లాడిపోతుంటాం. రేపు ఈ నోటికి తాళం వేస్తారు. స్థానికంగా ఉండే వైఎస్ఆర్ సిపి నాయకురాల్లో ఓట్ల మీద పరిస్థితి మనం చూసాం. మనకు తొమ్మిది వేల నుండి పదివేలు డబ్బులు ఇచ్చి కనీస మద్దతు ధర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు వాళ్ళు డ్రా చేసుకొని ప్రతి సొసైటీలో కోట్ల రూపాయల డబ్బులు తిన్నటువంటి పరిస్థితి కూడా మనం గత పంటకాలంలో చూసాం. అమరావతి సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుండి కింద ఉన్నటువంటి నాయకుల వరకు ఈ డబ్బుల్లో వాటాలు తీసుకున్న సంగతి కూడా మనకు తెలుసు. అందుకని ఈరోజు ఏ రకంగా చూసుకున్నా ఎంఆర్ఓ ఆఫీసులకు పోతే అక్కడ నుండి సిఫారసు రావాలా, ఏదైనా ఇబ్బంది వచ్చి పోలీస్ స్టేషన్కి పోతే అక్కడ నుంచి సిఫారసు రావాలా. ఈ రకమైనటువంటి ఒక నిరంకుశమైనటువంటి ఒక దౌర్జన్యపూరితంగా ఈ ప్రభుత్వం వ్యవహరించింది. మాట్లాడితే సంక్షేమ పథకాలు అంటున్నాడు. అందుకని మేము ప్రజలకి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆలోచించండి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన కిరణ్ కుమార్ రెడ్డి విద్యావంతుడు, సర్పంచ్గా చేసిన అనుభవం ఉంది. అటువంటి వ్యక్తులు మన తరపున శాసనసభలో ఉంటే మన సమస్యలు పరిష్కరించేదానికి ఒక మార్గం ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ ఈరోజు మనం ఏదైతే రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రం విడదీసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని మనం ఆ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా పక్కన పెట్టాం. కానీ విడదీసే రోజు కూడా ఈ రాష్ట్రం గురించి ఆలోచించి విభజన చట్టంలో ఈ రాష్ట్రానికి ఏమి కావాలో అవన్నీ పొందుపరిచినటువంటి కాంగ్రెస్ పెద్దలు, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు చంద్రబాబు గారు బీజేపీతో కలిసి కానీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవి ఏవి సాధించలేకపోయాయి. ఈ రాష్ట్రం మళ్ళీ తిరిగి బాగుపడాలంటే ఏదైతే రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చినట్టుగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలి, ప్రత్యేక హోదా వస్తేనే మన ఇళ్లలో బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి, కాబట్టి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ వైపు ఈ రాష్ట్రం అడుగులు వేసేటటువంటి పరిస్థితి. రాజశేఖర రెడ్డి గారు వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఆదరించి ఆశీర్వదించి ఓట్లు వేశాం. ఓట్లు వేసిన తర్వాత మనం వేసినటువంటి ఓట్లను అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మంచి పరిపాలన చేస్తారనుకుంటే వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు, ఇసుక అమ్మడం మొదలుపెట్టాడు, మద్యం అమ్మడం మొదలుపెట్టాడు. ఒక ఈస్ట్ ఇండియా కంపెనీ లాగా వ్యవహరిస్తూ ఈరోజు మాట్లాడితే నేను అక్క చెల్లెమ్మల అకౌంట్లో డబ్బులు వేశాను, మీ ఇంట్లో న్యాయం జరిగితేనే నాకు ఓటు వేయమంటున్నాడు. నేను అడుగుతున్నా, మీరు వేసినటువంటి లక్షల నుండి ఎంతమంది అక్క చెల్లెమ్మలు లక్షాధికారులు అయ్యారని. కాబట్టి డబ్బులు మనకి వేసేది తెలుస్తుంది కానీ తీసుకునేది తెలియడం లేదు. ఎందుకంటే అన్ని రేట్లు పెరిగిపోయాయి, ఇల్లు గడవడమే కష్టంగా ఉండేటటువంటి పరిస్థితులు ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తెస్తారని మనం ఆశించి ఓటు వేస్తే, ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఆరోగ్యశ్రీ ఏదైతే పేదవాడు ధనికుడు అని తేడా లేకుండా పెద్ద పెద్ద హాస్పిటల్స్లో వైద్యం చేయించుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో తెచ్చినటువంటి ఆరోగ్యశ్రీ పథకం కూడా ఈరోజు మనం నెల్లూరు అపోలోకి వెళ్తే లేదు, మెడికవర్కి వెళ్తే లేదు, అదేవిధంగా బొల్లినేనికి వెళ్తే ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తుకోబోతే ఇక్కడ ఆరోగ్యశ్రీ మీద చూడడం లేదు అనేటటువంటి చెప్పేటటువంటి పరిస్థితి వచ్చిందంటే, కాబట్టి మనం ఆయన ఇంకా మనం రాజశేఖర రెడ్డి బిడ్డగానే ఆశీర్వదిస్తే ఈసారి మనం కనుక జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తే ఇసుక ట్రక్కు యాభై వేలు చేస్తాడు, క్వార్టర్ బాటిల్ ఐదు వందలు చేస్తాడు. కాబట్టి కాబట్టి మనం ఎందుకు ఓటు వేయాలి అనేటటువంటి ఆలోచించాల్సి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఏదైతే ఈ ప్రస్తుత ఎన్నికల్లో ఇక్కడ ముఖ్యంగా మూడు పార్టీలు పోటీ పోటీలో ఉన్నాయి. ఒకటి వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గతంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇదే నియోజకవర్గం నుంచి ఆరు సార్లు మనం ఓటు వేసి గెలిపిస్తే ఈరోజు తిరిగి గ్రామాల్లో గుక్కెడు తాగునీళ్ళు కూడా అల్లాడేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు తిరిగి మళ్ళీ మనం ఆయనకి ఓట్లు వేసి మళ్ళీ అధికారం ఇవ్వాలనేటటువంటి విషయం ఈ నియోజకవర్గ ప్రజలు ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా తెలుగుదేశం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, పాపం ఆమె ఈరోజు తెలుగుదేశం జెండా మహిళ, తెలుగుదేశం కార్యకర్త కాదు, కేవలం వాళ్ళ దగ్గర ఉండేటటువంటి డబ్బును చూసి చంద్రబాబు సీట్ ఇచ్చాడు తప్ప ఆమె మామూలుగా కష్టపడ్డటువంటి వ్యక్తి కాదు. కాబట్టి మీరు ఆమె ఓడిపోయినా కూడా ఏమి ఇబ్బంది లేదు. వాళ్ళ ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇంకో రెండు వందల కోట్లు పెట్టి ఇంకో కుర్చీ కొనివ్వగలడు. కాబట్టి పేదవాడిని, మీలో ఒకడిని, గతంలో కొన్ని గ్రామాల సర్పంచ్గా పనిచేసిన వాడిని, గ్రామ పరిస్థితులు తెలిసిన వాడిగా ఈరోజు మీ ముందుకు వచ్చి కాంగ్రెస్ పార్టీని ఆదరించమని వేడుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మ గారి నాయకత్వంలో తిరిగి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే పేదలకు, బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా పేదవాడి ఆశ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఏదైతే మీరు గతంలో ఇందిరమ్మ రాజ్యం చూశారో తిరిగి మళ్ళీ ఆ ఇందిరమ్మ రాజ్యం రావాలంటే అది ఒక్క షర్మిలమ్మతోనే సాధ్యం. రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మన కోవూరుకు వచ్చినప్పుడు వేలాదిగా జనం తరలి వచ్చి ఆమెను చూడడానికి ఆ సభ జయప్రదం అయిన తర్వాత రాష్ట్రంలో ఉండేటటువంటి రాజకీయ నాయకులు అందరూ కూడా ఈరోజు కోవూరు నియోజకవర్గం వైపు చూస్తున్నారు. కోవూరులో ఏం జరుగుతుంది, కోవూరులో కాంగ్రెస్ సభ ఎందుకంత విజయవంతమైంది, తిరిగి కాంగ్రెస్ ఎందుకు కోవూరు ప్రజలు ఆదరిస్తున్నారు అనేటటువంటి చర్చ జరుగుతుంది. కాబట్టి కాబట్టి డబ్బులు అంటారా, ఎలక్షన్లో ఏ కోవూరు నియోజకవర్గ ఓటర్ కూడా పోయి అయ్యా మాకు ఓటు అమ్ముకుంటాం మాకు డబ్బులు ఇవ్వమని ఎవరు అడగట్లా. కాకపోతే వాళ్ళకి ఎక్కువై వాళ్ళు తెచ్చిస్తున్నారు తప్ప మనం అడగడంలే. కాబట్టి వాళ్ళు తెచ్చిచ్చినప్పుడు వద్దంటే ఒక సమస్య, వీళ్ళ దగ్గర తీసుకుంటే ఒక సమస్య, వాళ్ళ దగ్గర తీసుకుంటే ఒక సమస్య. కాబట్టి మీరు ఏం భయపడకుండా ఇద్దరి దగ్గర తీసుకోండి, వాళ్ళు వచ్చి ఇస్తున్నారు కాబట్టి మనం దాన్ని పెద్దగా పట్టించుకోని అవసరంలా. కానీ ఓటు మాత్రం వీళ్ళకి వేస్తే ఒక బాధ, వాళ్ళకి వేస్తే ఒక బాధ. కాబట్టి నాకేసి నన్ను ఆశీర్వదించండి, మీ నాకేసి నన్ను ఆశీర్వదించండి, మీకు ఏ ఇబ్బందులు ఉండవు, సమస్యలు లేని నియోజకవర్గాన్ని మీరు చూస్తారు. అక్రమ కేసులు ఉండవు, అక్రమ మైనింగ్లు ఉండవు, ప్రశాంతమైనటువంటి గ్రామాలు తిరిగి కోవూరు నియోజకవర్గంలో మీ ముందుంటాయంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఒక్కసారి నన్ను ఆశీర్వదించమని చేతులు జోడించి పేరు పేరున వేడుకుంటూ మీ ఇంటి బిడ్డగా మీ కిరణ్ రెడ్డి. నేను చెప్పేది ఏంటంటే ప్రతి గ్రామంలో మంచినీళ్లు తాగేదానికి గుక్కడి నీళ్లు, అది కూడా మినరల్ వాటర్ ప్లాంట్ ప్రతి గ్రామంలో ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ప్రతి మేజర్ పంచాయతీలో పార్కులు ఏర్పాటు చేస్తాం. పార్కుల్లో మళ్ళీ ఓపెన్ ఎయిర్ జిమ్స్ కానీ, అక్కడ చదువుకునేటటువంటి విద్యార్థులకు డిజిటల్ లైబ్రరీ కానీ, ఉచితంగా వైఫై ఫెసిలిటీ కానీ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఈ గ్రామాల్లో పెన్నా నది అటువైపు ఇటువైపు ప్రవహిస్తుంటుంది. వరదలు వచ్చినప్పుడల్లా కొన్ని గ్రామాలు ముంపుకు గురవడం, కనీసం వాళ్ళని పట్టించుకునేటటువంటి దాఖలాలు లేకపోవడం వల్ల కంప్లీట్గా ఈ పెన్నా నదికి సంబంధించి రిటైనింగ్ వాళ్ళు అటు సైడ్ ఇటు సైడ్ సిమెంట్ కాంక్రీట్ గోడలు కడితే తప్ప ఈ వరద ముంపు ఆగదనేటటువంటి విషయం తెలిసి కూడా ఆ విధంగా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎక్కడైనా మట్టితో వరద కట్టలు కడతారు, మళ్ళీ తిరిగి ఆ మట్టిని వాళ్ళే లోడుకెళ్ళి అమ్మేసుకుంటారు. వరదలు వచ్చినప్పుడు గ్రామాలు మునిగిపోతున్నా కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి. కాబట్టి వీటన్నిటి మీద కోవూరు నియోజకవర్గం మీద ఒక స్పష్టమైన అవగాహనతో మీ ముందుకు వచ్చి ఈరోజు మేము ఓటు అడుగుతున్నాం. అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్కి సంబంధించి కె రాజు గారు, కొప్పుల రాజు గారు అంటే ఆయన గతంలో ఈ జిల్లాలో కలెక్టర్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక దళితుడు ఒక దళితుడు ఈరోజు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఆయన ఎవరంటే మీకు గుర్తుందో లేదో, వేలు ముద్రలు వేసేటటువంటి వాళ్ళు ఉండకూడదని చెప్పి రాత్రిపూట బడిని నెల్లూరు జిల్లాలో ప్రారంభించి రాత్రిపూట సంతకాలు పెట్టడం నేర్పించినటువంటి అక్షరాస్యత ఉద్యమాన్ని చేసినటువంటి కలెక్టర్ గారు ఈరోజు తిరిగి జిల్లాలో పార్లమెంట్కి సంబంధించి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అనేది ఎంపిక చేసేటటువంటి అభ్యర్థుల విషయంలో కూడా కులం చూడలేదు. ఎందుకంటే ఇక్కడ పెద్ద రెడ్లు ఇద్దరు పోటీ చేస్తున్నటువంటి తరుణంలో ఒక
Please subscribe my channel.